శ్రోతలందరికీ నమస్కారం. అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు ఇలా ఎందరున్నారు నవల పద్దెనిమిదవ భాగం వింటారు. ఈ నవల వ్రాసిన వారు శ్రీమతి అంగులూరి అంజనీదేవి గారు. చదువుతున్నది Himachandrika. ఇక కథలోకి వెళదామా? ఎందుకు అంత కోపం? అసలు నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? ఈ అనంత్ ప్రవర్తన వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నచ్చకనే హాస్పిటల్కి రాలేదట. అసలు అనంత్ చిన్నప్పటి నుండి పెద్దవాళ్ల మాట వినేవాడు కాదట. స్కూల్కెళ్ళమని కార్లో పంపిస్తే బ్యాగును కారులో పెట్టి ఊరంతా తిరిగేవాడట. స్నేహితులు లేకుండా క్షణం కూడా ఉండేవాడు కాదట. వాళ్ళ తమ్ముడు నిశ్చల్ మాత్రం చదువులో టాపరట. అన్నకన్నా రెండు మూడు క్లాసులు ముందుండేవాడట. నీకు తెలుసు కదా ఐఐటిలో సీట్ రావడం ఎంత కష్టమో. అసలు ఇండియన్ ఐఐటీస్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్స్కి పెట్టే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అంత టఫ్ మరొకటి ప్రపంచంలోనే లేదు కదా. ఈ విషయం వరల్డ్ గ్రేట్ యూనివర్సిటీస్ అన్నీ ఒప్పుకున్నాయి. అదీకాక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక వరల్డ్ టాప్ యూనివర్సిటీలో డైరెక్ట్గా రీసెర్చ్లో చేరిపోవచ్చు. అందుకే కోట్లు డొనేషన్ ఇచ్చినా ఐఐటి సీట్ తెచ్చుకోలేం. అలాంటి ఐఐటి సీట్ను నిశ్చల్ సంపాదించుకున్నాడు. ఇప్పుడు అత్యంత పేరున్న కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. ఏ తల్లిదండ్రులకైనా అలాంటి కొడుకు కావాలనిపిస్తుంది. వాళ్ళ మీదనే గౌరవం, ప్రేమ ఉంటుంది. వాళ్ళ పట్ల చూపించే ఉత్సాహం, కుతూహలం అనంత్ లాంటి వాళ్ళ పట్ల ఉంటుందా? చదవాలనుకునే వయసులో ఫ్రెండ్స్ కోసం ఖర్చు పెట్టటం, బెట్టింగ్లలో యాక్సిడెంట్లు చేసుకోవటం ఏ తల్లిదండ్రులు తట్టుకోగలరు చెప్పు? పైగా నిన్ను ప్రేమించి ఇప్పుడు ప్రత్యూషం చేసుకోవాలనుకోవటం శరదృతి ఆంటీకి నచ్చలేదట. కొడుకుతో గొడవ కూడా పడిందట. ఒకప్పుడు అనంత్ తండ్రి తన కొడుక్కి ఉన్నత లక్ష్యాలు లేకపోయినా పర్వాలేదు కానీ తను సంపాదించింది కాపాడితే చాలనుకునేవాడట. ఇప్పుడెందుకో ఆయనకి కూడా అనంత్ పట్ల విరక్తి పుట్టిందట అంటూ ఆగింది హిందూ. బెడ్ మీద ఉన్న అనంత్ కళ్ళు మూసుకుని హిందూ మాటల్ని వింటున్నాడు. అతనేంటో అతనికే తెలియని స్థితిలోకి వెళ్ళి అతన్ని అతను చూసుకుంటున్నాడు. కను కొలుకుల్లోంచి కొన్ని కన్నీటి చుక్కలు బాధగా జారాయి. హిందూ మాట్లాడుతూనే ఉంది. హిందూ ఇక ఆపవే నీ మాటలు అని అనలేదు సంకేత. అనంత్కి వేయాల్సిన మందులు గుర్తొచ్చి సడన్గా లేచి అనంత్ బెడ్ దగ్గరకు వెళ్ళింది. రెండు టాబ్లెట్లు అనంత్ నోట్లో వేసి నీళ్లు తాగించింది. అతని చేతికి కట్టి ఉన్న ట్యూబ్లో నుంచి సెలైన్ ఒక్కో బొట్టు ఎక్కుతుంటే దాన్ని స్పీడుగా ఎక్కేలా చేసింది. అంతలో డాక్టర్ గారు రావటంతో పేషెంట్ తాలూకు మనిషిలా ఆయన్నే చూస్తూ ఆయన చెప్పినవన్నీ శ్రద్ధగా విన్నది. వింటున్నంతసేపు ఆందోళనగా అనంత్నే చూస్తూ నిలబడింది సంకేత. డాక్టర్ గారు ఆ గదిలోంచి వెళ్లారు. నీ వాలకం చూస్తుంటే ఇక్కడే సెటిల్ అయ్యేలా ఉన్నావు. వీడు నీకేదో చేశాడు. బెడ్ మీద ఉండి కూడా నిన్ను మాయ చేస్తున్నాడు.
ఒక స్టూడెంట్గా నీకిప్పుడు టైం ఎంత ముఖ్యమైనదో తెలియదా? తెలియకపోవటం నీ కర్మ. నీ అంత తెలివి తక్కువది ఇండియాలోనే లేదు. నేను మీ అమ్మ నాన్నలకి ఏం సమాధానం చెప్పుకోవాలి? ఇప్పుడు సడన్గా అంకుల్ ఆంటీ వస్తే నేను నా తల తీసుకెళ్లి ఏ ట్రైన్ కింద పెట్టాలి? అసలు ఇదంతా తెలివితో ఉండే చేస్తున్నావా లేక పిచ్చెక్కి చేస్తున్నావా అంది. నాకు పిచ్చేంటే, నేను బాగానే ఉన్నాను. అయినా నేనంత తెలివి తక్కువ పని ఏం చేస్తున్నాను? ప్రాణాపాయ స్థితిలో ఉన్న మనిషికి సేవ చేయటమేనా? కన్న కొడుకు చదువుకోకుండా తిరుగుతున్నాడని తెలిసి కూడా డబ్బులిచ్చి కార్లను బైక్లను కొనిచ్చే తల్లిదండ్రుల కన్నా తెలివి తక్కువదాన్నా నేను? చావుతో పోరాడుతున్న తన సొంత అన్నయ్యను బాధ్యతగా చూసుకోకుండా తన డ్యూటీని తను సిన్సియర్గా చేసుకుంటున్న ఐఐటి చదివిన తమ్ముడు నిశ్చల్ కన్నా తెలివి తక్కువదాన్నా నేను? అసలు తెలివంటే ఏంటి? చావు బ్రతుకుల్లో ఉన్న మనిషిని తప్పించుకొని తిరగడమా? మనకున్న తెలివిని బంధాల కోసం అనుబంధాల కోసం ఉపయోగించుకోకుండా కేవలం కెరియర్ కోసం ఉపయోగించుకుంటేనే అది తెలివిగా రాణిస్తుందా? బాధల్లో ఉపయోగపడని అలాంటి కెరియర్ని చూసి ఎవరు మురిసిపోవాలి? నాకు నిశ్చలంటే పిచ్చి కోపంగా ఉంది అంది సంకేత. అసలు ఇన్ని మాటలు నీకెందుకే? వాళ్లతో నీకేం పని? వాళ్ళు ఎలా ఉంటే నీకెందుకు? మాట్లాడవేం సంకేత? ఏమాత్రం నీకు పనికిరాని ఒక మనిషి కోసం ఇంత త్యాగం, ఇంత బాధ్యత అవసరమా? నువ్వు చేస్తున్న ఈ పని వల్ల ఫ్యూచర్లో నీకెన్ని ఇబ్బందులొస్తాయో నీకిప్పుడు తెలియదు. ఏదో చెబితే వింటావని చెప్పాను. నీ వాలకం చూస్తుంటే నువ్వు నా మాటలు వినేలా లేవు. నీ జీవితం నీ ఇష్టం, బాయ్ అంటూ వెళ్ళిపోయింది హిందూ. సంకేత మాత్రం అనంత్ దగ్గరే ఉంది. హిందూ వెళ్ళిపోయాక కూడా ఆమె మాటలు అనంత్ చెంపలపై చట్ చట్ మనిపిస్తూనే ఉన్నాయి. కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. గాయాల బాధ కన్నా ఈ మాటల బాధే అతన్ని ఎక్కువగా హింసిస్తోంది. శ్రీహర్ష ట్రైనింగ్ పూర్తి చేసుకుని జాబ్లో జాయిన్ అయ్యాడు. అతనికి ఆ జాబ్ ఎక్కడో రాలేదు, వాళ్ళున్న సిటీలోనే వచ్చింది. అది చాలా అదృష్టంగా భావించారు కాంచనమాల, శివరామకృష్ణ. కాంచనమాల శ్రీహర్షకు పెళ్లి చేయాలని తెలిసిన వాళ్ళకి చెప్పింది. మా అబ్బాయికి మీ తరపున అమ్మాయి ఉంటే చూడండి అని. అది తెలిసింది శ్రీహర్షకి. అప్పుడే పెళ్ళేంటమ్మా, నాతో పాటు జాబ్ చేస్తున్న అమ్మాయిలకు ఇంకా పెళ్ళే కాలేదు, అబ్బాయిని నాకప్పుడే పెళ్ళేంటి అన్నాడు శ్రీహర్ష. శ్రీహర్ష బ్యాచ్ అమ్మాయిలు కొందరు శ్రీహర్ష చేస్తున్న కంపెనీలోనే జాబ్ చేస్తున్నారు. అది కాదు నాన్నా, నువ్విప్పుడు జాబ్ చేస్తున్నావు కదా, వాళ్ళెవరో పెళ్లి చేసుకోలేదని నువ్వెందుకు ఆగాలి? పోనీ నీకు తెలిసిన అమ్మాయి ఉంటే చెప్పు, అది మీ ఆఫీస్లో జాబ్ చేసే అమ్మాయి అయినా పర్వాలేదు, మాకు సంతోషమే. నాకు మీ నాన్నగారికి నీకు తొందరగా పెళ్లి చేయాలని ఉంది, కాదనకు అంది కాంచనమాల.
నాకు కొంచెం టైం ఇవ్వమ్మా, నేను ఆలోచించుకోవాలి అన్నాడు శ్రీహర్ష. ఆమె సరే అంది. నాలుగు రోజులు అదే విషయంపై బాగా ఆలోచించాడు. ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆఫీస్ నుండి రాగానే వాళ్ళ నానమ్మ దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. తను ఎవర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడో చెప్పాడు. అది విని నిర్ఘాంతపోయింది వరమ్మ. బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చావా శ్రీహర్ష అంది వరమ్మ. ఆలోచించాను నానమ్మ. అదే ఎందుకిలా ఆలోచించావు నాన్నా? ఇంకెవ్వరూ లేరా నువ్వు పెళ్లి చేసుకోవటానికి? నీకు తెలిసిన అమ్మాయిల్లో ఎవరైనా ఉంటే చూడు. ఎందుకంటే నీ పెళ్లితో డబ్బులు బాగా రావాలని ఉంటుంది మీ అమ్మకు అంది. నాకు తెలిసిన అమ్మాయిల్లో ఎవర్ని చేసుకోవాలన్నా ఏదో సంశయం నానమ్మ. స్మిత, నిత్య, సౌమ్య ఇంకా చాలామందే ఉన్నారు నాకు తెలిసిన అమ్మాయిలు. వాళ్ళని చేసుకుంటే నా లైఫ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. నా కళ్ళ ముందున్న శివాని, సంకేత, పల్లవి ఎలా ఉంటున్నారో చూస్తున్నాను. అలా అని ఆనిముత్యాల్లాంటి అమ్మాయిలు లేరని కాదు, ఉన్నారు. కానీ పెళ్ళంటే నాకు కొన్ని ఆలోచనలు, అభిప్రాయాలు ఉన్నాయి. అందరూ నాలాగా ఉండమని ఉండాలని కాదు, కనీసం నేనైనా నాకు నచ్చినట్లు ఉండాలి. మనసుతో జీవించాలి. పెళ్ళయ్యాక మనసులు ఒకరికొకరు పాదాక్రాంతం చేసుకోవాలి. ఒకరిలోకొకరు నదిలా ప్రవహించాలి. అంతేకాని దేన్ని లోపలికి తీసుకోకుండా, దేన్ని ఆగ్రానించకుండా, దేనికి పరవశులు కాకుండా మనసుని ఎండిన మొద్దులా మార్చుకొని కేవలం డబ్బు కోసమే బ్రతకడమంటే నా వల్ల కాదు. అందుకే ఒకరిద్దరు అమ్మాయిల్ని ఇంటర్వ్యూ కూడా చేశాను. ఆ ఇంటర్వ్యూలో ముందుగా, మీరు పెళ్లి చేసుకున్నాక మీ భర్తతో సమానంగా వారి తల్లిదండ్రుల్ని చూసుకుంటారా అని అడిగాను. వాళ్ళు నవ్వి, సమానంగానా? నోనో, మాకు వాళ్ళతో ఎటువంటి సంబంధం లేదు, అలా లేకుంటేనే పెళ్లి చేసుకుంటాం అన్నారు సూటిగా. ఒకవేళ నా జీవితంలోకి అలాంటి వాళ్ళొస్తే మా మమ్మీ కృంగిపోతుంది నానమ్మ, లోలోన నలిగిపోతుంది. తెలిసి తెలిసి నేనే మా మమ్మీకి అంత శిక్ష వేయటం ఏం న్యాయం? అందుకే పెళ్లి విషయంలో ఈ నిర్ణయానికొచ్చాను. దీని గురించి రాత్రి కూడా బాగా ఆలోచించాను. నేనేమైనా తప్పుగా ఆలోచిస్తున్నానా నానమ్మ అన్నాడు. నీకు నచ్చే కదా నాన్నా ఈ నిర్ణయం తీసుకున్నావు, తప్పని ఎందుకనుకోవాలి? నేనలా ఎప్పుడూ అనను. మంచి చెడు ఎందులోనైనా ఉంటాయి. ఈ పెళ్లి వల్ల లాభమే కాని నష్టం లేదు. ఇది నాకు సంతోషమే అంది వరమ్మ. అయితే నేనిప్పుడే మా అమ్మ నాన్నలతో మాట్లాడతాను నానమ్మ, నీకిష్టమే కదా అన్నాడు.
నాకు ఇష్టమే నాన్న, కానీ అంటూ భయంగా చూసింది. నీ భయం నాకు అర్థమైంది నానమ్మ. కొంచెం కష్టమే అయినా అమ్మకి నాన్నకి నేను నచ్చ చెప్పుకుంటాను, నువ్వేం కంగారు పడకు అంటూ లేచి లోపలికి వెళ్ళాడు శ్రీహర్ష. వెళ్ళగానే అమ్మని నాన్నని కూర్చోబెట్టి తన పెళ్లి గురించి మాట్లాడాడు. ఎవర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడో చెప్పాడు. అది వినగానే విరుచుకుపడ్డ ఉప్పెనలా భర్త వైపు చూసింది. ఇది మీకు ముందే తెలుసు కదా అంటూ మాటలతో ఎడాపెడా వాయించింది. నాకేం తెలియదు కాంచనా, నీ మీదొట్టు, నన్నేమనకు. అయినా ఏంటి శ్రీహర్ష ఇదంతా, మీ మమ్మీ చూడు నన్నెలా అంటోందో అంటూ కొడుకు వైపు అయోమయంగా చూశాడు. అటెందుకు చూస్తావ్? నీకు తెలియకుండానే నీ కొడుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడా? ఇంత ధైర్యం చేశాడా? ఇది నేను నమ్మాలా అంది. నమ్మాలి కాంచనా, అయినా నీకు తెలియకుండా నేనేమైనా చేస్తానా చెప్పు అన్నాడు శివరామకృష్ణ. అయితే ఇది మీకు నచ్చలేదని చెప్పండి. మీకు నాకు నచ్చకుండా ఈ పెళ్లి ఎలా చేసుకుంటాడు? ఇది నాకు ఎంత పెద్ద షాకో మీకు తెలియదా అంది. తెలుసు కాంచనా, ఇది నీకు నాకు నచ్చటం కాదు, శ్రీహర్షకు నచ్చింది. ఈ పెళ్లి శ్రీహర్షది. ఏది బాగుంటుందో ఆ మాత్రం ఎంపిక చేసుకోలేడా? శ్రీహర్ష ఏమైనా చిన్నపిల్లాడా అన్నాడు శివరామకృష్ణ. ఎంపికలు పరిశోధనలు కాదిక్కడ కావాల్సింది. పెళ్లి ఘనంగా జరగాలి, నిశ్చితార్థం కన్నుల పండుగలా ఉండాలి. రాకపోకలు, కట్న కానుకలు, నగలు, చీరలు, బంధువులు, స్నేహితులు కావాలి. తాళి కట్టి తలంబ్రాలు పోసుకోవడానికి కళ్యాణ మండపాలు, పెళ్లివారు తినటానికి రెస్టారెంట్లు, ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయి నీలిమను పెళ్లి చేసుకుంటే అంది కాంచనమాల. ఆమె మాటలు చాలా తీవ్రంగా వినిపించాయి. శ్రీహర్ష, శివరామకృష్ణ మౌనంగా చూస్తున్నారు. వాళ్ళ మౌనం ఆమెను పరపరా కోస్తోంది, నరకంగా అనిపిస్తోంది. కొడుకు వైపు చూసింది. ఆ నీలిమకేమైనా తల్లా తండ్రా, అన్నా తమ్ముడా, అక్క చెల్లా ఎవరున్నారని ఎవరైనా వింటే నవ్వుతారు. అయినా దాన్ని చేసుకోవాల్సిన కర్మ నీకేంటి శ్రీహర్ష? వేరే అమ్మాయిలే లేరా? పెళ్లి కోసం అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడానికి నెట్లో కూడా కొన్ని వెబ్సైట్లున్నాయి కదా. అయినా నువ్వు ఏ కాలంలో ఉండి ఆలోచిస్తున్నావు శ్రీహర్ష అంది. కాలాన్ని బట్టి కొన్ని ఆలోచనలు మాత్రమే మారతాయి మమ్మీ, అన్నీ మారవు. నువ్వన్నావు చూడు ఎవరున్నారు నీలిమకు అని. ఇన్నాళ్ళు ఎవరున్నారు తనకి? గౌరవంగా తెలివిగా తన పని తను చేసుకుంటూ బ్రతకటం లేదా? ఇన్ని రోజులు అవసరం లేని వాళ్ళంతా ఇప్పుడెందుకు? అయినా పెళ్ళంటే ఖరీదైన రెస్టారెంట్లు, కట్న కానుకలు, పట్టుచీరలు, నగలు అని నేను అనుకోవటం లేదు. నేను ఆఫీస్ నుండి అలసిపోయి ఇంటికొచ్చినప్పుడు నాకంటూ ఒక మనిషి కావాలి. నాకోసం కొంత సమయాన్ని మనస్ఫూర్తిగా వినియోగించగలిగే మనిషి కావాలి. నీలిమ నాకు తగిన మనిషని నేననుకుంటున్నాను అన్నాడు శ్రీహర్ష. పని మనిషి నీకు తగిన మనిషా అంది కోపంగా. చూడు మమ్మీ, ఏ ద్రవమైనా మనం పోసే సీసా ఆకారాన్ని బట్టి కనిపిస్తుంది. మనిషి కూడా అంతే, ఉండే స్థానాన్ని బట్టి విలువలు మారతాయి. ఇప్పుడు నువ్వనుకుంటున్న పని మనిషి నీలిమ నా భార్య అయ్యాక కూడా పని మనిషి ఎలా అవుతుంది? ఇచ్చే స్థానాన్ని బట్టే కదా ఏదైనా. నేను నీలిమను పెళ్లి చేసుకోవటం చాలామందికి నచ్చకపోవచ్చు. వాళ్ల కోసం నాకు నచ్చిందాన్ని నేను వదులుకోలేను అన్నాడు శ్రీహర్ష. అది కాదు శ్రీహర్ష, నీలిమను కాకుండా నువ్వింకెవ్వరిని చేసుకున్నా నీకు అత్తమామలు, బావమర్దుళ్ళు, వదిన మర్దళ్ళు ఉంటారు. బాంధవ్యాలు పెరుగుతాయి. అదే నీకు సగం బలం, సమాజంలో గౌరవం అంది నచ్చజెప్తూ కాంచనమాల. నువ్వు చాలా భ్రమలో ఉన్నావు మమ్మీ. నా ఫ్రెండ్ ఈ మధ్యనే పెళ్లి చేసుకున్నాడు. వాడికి నువ్వన్న వాళ్ళు అందరూ ఉన్నారు. కాని ఇప్పుడు వాడి జీవితం వాడి బావ మర్దళ్ళు, అత్తమామల చేతుల్లోకి వెళ్ళింది. తల్లిదండ్రులకి దూరమయ్యాడు, అక్క చెల్లెళ్ళకి దూరమయ్యాడు. వాళ్ళు ఏడుస్తున్నా వాడికేం పట్టదిప్పుడు. వాడు మా కంపెనీలో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు. ఇంట్లో మాత్రం ఏ నెంబర్ లేదు. అలాంటి మానవ సంబంధాలు నాకవసరం లేదు అన్నాడు శ్రీహర్ష. అదంతా నాకు చెప్పకు. అది ఎవరికి పుట్టిందో తెలియదు. దాన్నెలా పెళ్లి చేసుకుంటావ్ అంది అసహనంగా కాంచనమాల. నువ్వు ముందు నీలిమను అది ఇది అనటం మానుకో మమ్మీ, నాకు నచ్చటం లేదు. ఎవరైనా తల్లిదండ్రులకే పుడతారు. వాళ్లను ఆ బ్రహ్మదేవుడే సృష్టిస్తాడు, చిత్రకారుడు సృష్టించడు అన్నాడు. ఇప్పుడతని మాటల్లో ముందున్న ప్రశాంతత లేదు, పెలుసుతనం చోటు చేసుకుంది. అది శివరామకృష్ణ గ్రహించాడు. అది కాదు శ్రీహర్ష, నీకోసం ఎంతమంది సాఫ్ట్వేర్ అమ్మాయిలు క్యూ కట్టి ఉన్నారో తెలిస్తే నువ్విలా మాట్లాడవు. ఇప్పటికైనా నీ మొండితనం కాస్త పక్కన పెట్టి వాళ్ళల్లో ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకో, బావుంటావు, అందరం బావుంటాం. మా మాట విను శ్రీహర్ష అంది కాంచనమాల. మీ మాట వినకుండా నేనేది చెయ్యను మమ్మీ. కాని కొన్నిసార్లు మాట అనేది మనిషి జీవితాన్ని చిందరవందర చేసే శిలాశాసనం కాకూడదు. ఎవరైనా జీవితాన్ని ప్రేమించాలనుకున్నప్పుడు కొన్ని మాటలకు కట్టుపడలేరు. నేను నీలిమను పెళ్లి చేసుకుంటే నేను బావుంటాను, మీరు బావుంటారు. అందుకే నీలిమను పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయాన్ని మార్చుకోను. నువ్వింకేం చెప్పొద్దు. నువ్వంటే నాకు ప్రేమ, గౌరవం ఉంది, దాన్ని నిలుపుకో అన్నాడు. నేనిన్ని రోజులు నీలిమను వంగినా ముట్టాను, లేచినా ముట్టాను. అలాంటి నీలిమను ఇప్పుడు నా కోడలు స్థానంలోకి ఎలా తెచ్చుకోవాలి? అయినా పనిపిల్ల కోడలు కావటమేంటి? ఇలా ఎక్కడైనా జరిగిందా అని అనుకుంటూ, నువ్వు నాకు గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు శ్రీహర్ష, నీలిమను మాత్రం నువ్వు పెళ్లి చేసుకోవటానికి లేదు. అలా చేసుకుంటే నా శవాన్ని చూస్తావు అంటూ అరిచింది కాంచనమాల ఇల్లంతా వినపడేలా. అప్పుడు కల్పించుకున్నాడు శివరామకృష్ణ. నీకిప్పుడు కొడుకు ముఖ్యమా, నువ్వు శవమైపోవటం ముఖ్యమా కాంచనా? నీలిమను చేసుకుంటే నా జీవితం బావుంటుందని వాడంత స్పష్టంగా చెప్తుంటే అర్థం కావటం లేదా? వాడేమైనా చిన్నపిల్లాడా?
ఏం మనిషివి నువ్వు? ఇంత వయసొచ్చినా చచ్చిపోతానంటున్నావు, సిగ్గుగా లేదు? వాడింకా మంచివాడు కాబట్టి బుద్ధిగా చదువుకొని ఉద్యోగం సంపాదించుకొని మనకి నచ్చ చెప్పి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అదే ఇంకొకడైతే ఎలా ఉండేదో అన్నాడు శివరామకృష్ణ. ఎలా ఉండేది అది కూడా చెప్పండి అంది రోషంగా. ఆమె తనలోని భావోద్వేగాలకు తట్టుకోలేక రొప్పుతోంది. బయట చూస్తున్నాంగా, వేరే చెప్పాలా అన్నాడు. అప్పుడు కొద్దిగా మెత్తబడింది కాంచనమాల. అది కాదండి, మనవాడి జాతకరీత్యా వాడిది బంగారు పాదమట. అది తెలిసి నా స్నేహితురాలు శ్రీహర్షను అల్లుణ్ణి చేసుకుంటానంది. కట్నం కింద మన ఇంటి మీద ఇల్లు వేసుకోవడానికి మనమెంత డబ్బడిగినా ఇస్తానంది. నేను మీతో మాట్లాడి చెప్తానన్నాను. ఈ ఇంటి మీద ఇల్లు కట్టుకోవాలన్న కోరిక నాకెన్నాళ్ళ నుండో ఉంది, కాదనకండి అంది కాంచనమాల. ఈ కోరికతోనే వాణ్ణి కన్నావా? ఈ కోరికతోనే వాణ్ణి పెంచి చదివించావా? చూస్తుంటే అలాగే ఉంది. వాడి మీద నువ్వు పెట్టిన డబ్బంతా వాళ్ళ అత్తగారి దగ్గర వసూలు చేసి ఇల్లు కట్టాలనుకుంటున్నావు, వాడితో వ్యాపారం చెయ్యాలనుకుంటున్నావు. అంటే వాడి జీవితం ఏమైనా పర్వాలేదు, నీకు మాత్రం పైన ఇల్లు ఉండాలి అన్నాడు శివరామకృష్ణ. మా అమ్మ మాత్రం మెట్ల కిందనే ఉండాలి అని మనసులో అనుకున్నాడు. మీకు నేనంటే ఇంత అసూయ ఉందా? అన్నిటికీ మౌనంగా ఉన్నారు కదా, నా వైపే ఉన్నారనుకున్నాను. లేకుంటే కొడుక్కి నచ్చ చెప్పకుండా పనిపిల్లను పెళ్లి చేసుకోమని సపోర్ట్ చేస్తారా అంది కాంచనమాల. చూడు కాంచనా, ఎవరు కోరుకున్నది వాళ్లకు అమూల్యంగా ఉంటుంది. నీలో ఏమాత్రం సంస్కారమున్నా ఈ క్షణం నుండి నీలిమను పనిపిల్లలా చూడకు, పిలవకు, బయట వాళ్లకు అలా పరిచయం చెయ్యకు అన్నాడు శివరామకృష్ణ. అది వినగానే ఉగ్రరూపం దాల్చింది కాంచనమాల. ఇంతసేపు నేను చద్దామనుకున్నాను, ఇప్పుడు నేను చావను, దాన్ని చంపుతాను. అది నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు అంది కాంచనమాల. శ్రీహర్ష వెంటనే, నీలిమకు ఎలాంటి హాని జరిగినా నేనూరుకోను అన్నాడు. బిత్తరపోయింది కాంచనమాల. అంటే అది రోజు నీ పనులన్నీ చేసిపెట్టి నీకు నచ్చేలా తెలివితేటలు ప్రదర్శించి నిన్ను బుట్టలో వేసుకుందన్నమాట. అది ఎర్రగా ఎత్తుగా చూడ్డానికి బావుందని నువ్వు దాని ఆకర్షణలో పడిపోయావు. ఇదేగా జరిగింది అంది. ఆ మాట వినగానే నీలిమ వెళ్ళి వరమ్మ ఒడిలో తలపెట్టుకుని ఏడ్చింది. వరమ్మ నీలిమ తల నిమిరి లేచి నిలబడింది. అప్పటికే వాళ్ళ మాటలన్నీ విన్నది. ఇక ఆగలేక వెంటనే కొడుకు కోడలు శ్రీహర్ష ఉన్న గదిలోకి వెళ్ళింది. వరమ్మను చూడగానే లేచి నిలబడి, కూర్చోనానమ్మా అంటూ ఆమె భుజాలను పట్టుకుని అక్కడే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టాడు శ్రీహర్ష. కాంచనమాల వరమ్మను చూడగానే అక్కడ్నుండి వెళ్ళబోయింది. వెంటనే ఆమె చేయి పట్టుకున్నాడు శివరామకృష్ణ. ఆమెను అక్కడ్నుండి వెళ్లకుండా ఆపాడు. ఈ ఇంట్లో నేనైనా ఉండాలి, అదైనా ఉండాలి, నన్ను వెళ్ళనివ్వండి అంది కాంచనమాల నీలిమ పేరు పలకటం కూడా ఇష్టం లేని దానిలా చూస్తూ. వరమ్మ కల్పించుకుంది. నీ కొడుకు కోరికను మన్నించటం నీ ధర్మం కాంచనా, మరీ ఇంత పట్టుదల పనికిరాదు. నీలిమ లేకుంటే నీ కొడుకు మాత్రం ఉంటాడనుకుంటున్నావా ఈ ఇంట్లో అంది వరమ్మ.
నా కొడుకు ఉండడా అంటే నా కొడుకు కూడా దాంతోపాటే వెళ్తాడా? ఏం పర్వాలేదు, వెళ్ళని. ఇన్ని రోజులు నా ఇంట్లో పని మనిషిగా ఉన్న పిల్లను కోడల్ని చేసుకుని అందరిలో అవమానం పొందే కన్నా అలాంటి వాళ్లకు దూరంగా ఉండటమే మంచిది అంది కొంగుతో ముక్కు తుడుచుకుంటూ. దూరంగా ఉంటావా? ఏంటి కాంచనా ఇది? చిన్న చిన్న ప్రాణుల్లో కూడా తల్లి బిడ్డల మధ్యన ప్రేమానుబంధం ఉంటుంది. చీమలు కూడా వానలు కురుస్తున్నప్పుడు తమ గుడ్లను తలల మీద పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు పరుగులు పెడతాయి. అలాంటిది నువ్వు నీ కొడుకుని ఇంట్లోంచి వెళ్ళిపోమ్మని చెప్పకనే చెబుతున్నావా అంది వరమ్మ కోపంగా. వరమ్మ మాటల్లో కోపం కన్నా ఆవేశమే ఎక్కువగా ఉంది. వెంటనే శివరామకృష్ణ, ఇంటి మనుషుల్ని సొంత మనుషుల్ని దూరంగా పెట్టడం బాగా అలవాటైపోయిందిలేమ్మా నీ కోడలికి, అంతకన్నా ఇంకేం చెప్తుంది అన్నాడు. కాంచనమాల ఏమనుకుందో ఏమో, తల్లి మాట వినని కొడుకు కొడుకే కాదు, నా మీద వాడికి ఏమాత్రం గౌరవం ఉన్నా వాడు ఈ ఇంట్లో ఉండడు, వెంటనే వెళ్ళిపోతాడు అంది. శ్రీహర్ష ఇరుకున పడ్డాడు. ఇప్పుడేం చేయాలో తోచలేదు. వరమ్మ మనవడి వైపు చూసి, నేను మాట్లాడతాను, నువ్వేం కంగారు పడకు అంటూ సైగ చేసింది. చూడు కాంచనా, నీలిమ తల్లి తండ్రి లేని పిల్ల. శ్రీహర్ష తనకి జీవితాన్నిస్తానంటున్నాడు. ఇది చాలా పుణ్యం. ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించినంత మాత్రాన ఆ దీపం వెలుగు ఏమాత్రం తగ్గిపోదు. ఎప్పుడైనా త్యాగాలతో కాకుండా కరుణతో బాధ్యతతో ముడిపడి ఉంటుంది జీవితం. బంధుత్వాలు బాంధవ్యాలు దేనిమీద ఆధారపడి ఉంటాయో నీకు వేరే చెప్పనవసరం లేదు అంది కోడలితో. ఆ మాటలు వినగానే కాంచనమాల హిస్టీరియా వచ్చిన దానిలా గోలగోల చేసింది. ఇక లాభం లేదు నానమ్మ, మమ్మీ ఒప్పుకోదు. నేను నీలిమని తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతాను అన్నాడు శ్రీహర్ష. నీలిమ వంటగదిలో ఉండి వాళ్ళ మాటలు వింటోంది. నీలిమకు ముందే తెలుసు ఈ పెళ్లికి కాంచనమాల ఒప్పుకోదని. రాత్రి శ్రీహర్ష నీలిమను ఒంటరిగా మేడమీదకు తీసుకెళ్లి, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నీ అభిప్రాయం చెప్పు నీలిమ అని అడిగాడు. ఆమె ముందు నమ్మలేదు. తర్వాత అతని ముఖంలోకి చూసింది. అతను చాలా స్థిరంగా చూస్తున్నాడు ఆమె వైపు. అతనలా చూస్తుంటే నేనేంటి, నాకీ వరమేంటి అని అనుకుంది. ఆమెకు వెంటనే కాంచనమాల గుర్తొచ్చి భయం వేసింది. నన్ను చేసుకుంటే మీకేం రాదు, I mean డబ్బు, ఆస్తి అంది నీలిమ. ఇక ఈ కథను ఇక్కడితో ఆపుదామండి. మిగిలిన కథను పంతొమ్మిదవ భాగంలో వినిపిస్తాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఆడియో నవల మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నవలలు మీరు ఇంకా వినాలంటే అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.